Hi friends, welcome to my channel. మీకు వల్లికి ఎటువంటి సంబంధం లేదు అంటూ భాగ్యానికి ఊహించిన షాక్ ఇచ్చిన రామరాజు అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, వల్లికి భాగ్యానికి ఏ సంబంధం లేదని రామరాజు ఎందుకు ఇంత కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు నర్మదని ఇక అడుగుతూ ఉంటాడు, నేను నాలో మీ నాన్నని చూసుకుంటున్నానని చెప్పావు కదమ్మా, మరి నీకెందుకు ఇక్కడ అంత కష్టం వచ్చింది? ఎందుకు నువ్వు మీ నాన్నతో ఇక్కడ నేను సంతోషంగా లేనని చెప్పావు అని రామరాజు అయితే నర్మదని అడుగుతాడు. అప్పుడే ఇక నర్మద అయితే, మావయ్య గారు నేను అది అని చెప్పబోతూ ఉంటే అప్పుడే సాగర్ అయితే, అసలు నర్మదకి నేను వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళినట్టే తెలీదు నాన్న, నర్మదని వాళ్ళ నాన్నకి దగ్గర చెయ్యాలని నేనే అలా చెప్పాను. అలా చెప్తే కన్న కూతురు మీద ఉన్న ప్రేమతో అన్నా వాళ్ళు దగ్గరవుతారని అనుకున్నాను అని రామరాజు అంటూ ఉంటాడు. కానీ నర్మద వాళ్ళ నాన్న నిన్ను నాకు దూరం చేస్తానంటున్నాడ్రా, నిన్ను నాకు దూరం చేసి మన కుటుంబానికి నిన్ను దూరం చేసి ఇల్లరికం తీసుకువెళ్ళిపోతానంటున్నాడు, మరి దీనికి నువ్వు సిద్ధంగా ఉన్నావా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక మావయ్య గారు మీరు అంతలా అడిగితే ఏం సమాధానం చెప్తాడు సాగర్ అయితే, ఇదంతా నర్మద ఆడిస్తున్న నాటకమే అయి ఉంటుంది అని వల్లి అయితే అంటూ ఉంటుంది. నాటకం ఏంటమ్మా, నాటకం అంటే ఏంటి? మీ అమ్మ వాళ్ళు ఆడేది నాటకం అని రామరాజు తిరిగి వల్లికి ఊహించని షాక్ ఇచ్చేస్తాడు. మావయ్య గారు మీరు ఏం మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే, నిజమే కదమ్మా మాట్లాడుతున్నాను, మరి మీ అమ్మ వాళ్ళే కదా నాటకం ఆడుతుంది. ఆ రోజు మా పెద్దోడి దగ్గర ఎందుకు డబ్బులు తీసుకున్నారంటే అప్పటికప్పుడు మీ నాన్నకి గుండె నొప్పి వచ్చింది. అప్పటికప్పుడు గుండె నొప్పి వచ్చినవాడు మళ్ళీ ఏ హాస్పిటల్లోనూ జాయిన్ అవ్వకుండానే చక్కగా బజ్జీలు కూడా అమ్ముకుంటున్నాడు. మరి దీన్ని నాటకం అనకుండా ఏమనాలి అని అంటూ ఉంటాడు రామరాజు. ఇంతకీ మీ అమ్మ నాన్నని నువ్వు పిలిపించావా లేదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక భాగ్యం ఆనందరావు అయితే అక్కడికి వస్తారు. అప్పుడే ఇక భాగ్యం చూసి, ఏంటన్నయ్య గారు ఎందుకు రమ్మన్నారు అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. అసలు ఏంటి మీ ఉద్దేశం, ఎందుకు నా దగ్గర అన్ని అబద్ధాలు చెప్పారు, ఎందుకు నాటకం ఆడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఆ మాట విని ఒక్కసారే భాగ్యం, మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో మాకు అర్థం కావడం లేదు, మిమ్మల్ని మేమెందుకు మోసం చేస్తాము, మీ దగ్గర మేమెందుకు నాటకం ఆడతాము అని భాగ్యం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే, మీరు నాటకం ఆడారు అందుకని మిమ్మల్ని పిలిపించాను. ఆ రోజు మా పెద్దోడు మీకు డబ్బులు ఇచ్చాడు, కానీ అంతకుముందు ఏదైనా ఇచ్చాడా, ఇవే డబ్బులు ఇవ్వడమా, నా దగ్గర ఏదైనా దాచిపెట్టారా అని అడిగాను. కానీ వాడు సమాధానం చెప్పక మునిపే మీ ఆయనకి గుండె నొప్పి వచ్చిందని ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి హాస్పిటల్లో ఏమన్నా జాయిన్ చేశారా అంటే అది కూడా లేదు అని అంటూ ఉంటాడు రామరాజు. ఇప్పుడు చెప్పరా పెద్దోడా, నువ్వు 1,00,000 రూపాయలే ఇచ్చావా, అంతకన్నా ఎక్కువే ఇచ్చావా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక చందు అయితే అది నాన్న, ఇంకా నేనేమి ఇవ్వలేదు నాన్న అని చందు అనంగానే చందు చంప పగలగొడతాడు రామరాజు. చందు చంప పగలగొట్టి నువ్వేమీ ఇవ్వకుండానే సేటు దగ్గర వీళ్ళ గురించి 10 లక్షలు ఎందుకు అప్పు చేశావు అని రామరాజు అడుగుతాడు. ఆ మాట విని చందు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. నువ్వు ఆ నిజం నా ముందు బయట పెడతావేమో అనుకున్నాను, కానీ వీళ్ళ గురించి నన్ను మోసం చేస్తావా, నా దగ్గర అబద్ధం చెప్తావా? ఇన్ని రోజులు నా పెద్ద కొడుకు నా మాట కాదండం, నా దగ్గర ఏమీ కూడా దాచిపెట్టడని నేను అనుకున్నాను. కానీ నువ్వు ఇంత పెద్ద మొత్తం మీద అప్పు చేసి ఇలా చేస్తావని అనుకోలేదు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే చందు అయితే నన్ను క్షమించండి నాన్న, పెళ్ళికి ముందే వీళ్ళు నా దగ్గర 10 లక్షలు తీసుకున్నారు, లేకపోతే పెళ్ళి ఆగిపోతుందని వీళ్ళు అన్నారు. 10 రోజుల తర్వాత మళ్ళీ ముహూర్తాలు పెట్టుకుందాము, అప్పుడు మాకు అందాల్సిన డబ్బులు అందుతాయని వీళ్ళు నన్ను బెదిరించారు. అప్పటికే నా పెళ్ళి ఎలా అవుతుందా అని మీరు టెన్షన్ పడుతూ ఉంటే మళ్ళీ ఇదొక అడ్డంకి అయితే మీరు తట్టుకోలేరని చెప్పి నేనే సేటు దగ్గర వీళ్ళు 10 రోజుల్లో డబ్బులు ఇస్తానంటే 10 లక్షలు అప్పు చేసి పెళ్లి ఖర్చులు కని ఇచ్చాను. తర్వాత వీళ్ళు ఆ డబ్బు నాకు చాలా రోజులు తిరిగి ఇవ్వలేదు. నేను వల్లీని దూరం పెడుతున్నానని ఈ మధ్య కాలంలోనే 10 లక్షలు తీసుకొచ్చి ఇచ్చారు అని అంటూ చెప్తూ ఉంటాడు చందు అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. అయిపోయింది, ఇక మా నాటకం బయటపడిపోయింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి అయితే. భాగ్యం కూడా ఇప్పుడు ఏం నాటకం ఆడాలో తనకి అర్థం కాదు. అప్పుడే ఇక భాగ్యం అయితే, ఏంటల్లుడు గారు, ఏంటి మీరు చెప్పేది? మాకు మీరు 10 లక్షలు ఇవ్వడం ఏంటి? మేము మళ్ళీ మీకు ఈ మధ్య కాలంలో 10 లక్షలు తెచ్చివ్వడం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? మేము ఈ మధ్యే కదా ఐపీ పెట్టాము, మీకు 10 లక్షలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తాము? మీరు దేనికో అప్పు చేసి మా మీద నింద వేస్తారేంటి అంటూ భాగ్యం అయితే మాట్లాడుతూ ఉంటుంది రివర్స్లో. అది విని ఒక్కసారే చందు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక చందు అయితే, అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? మీరు నా దగ్గరికి వచ్చి ఏడిస్తేనే కదా నేను సేటు దగ్గర అప్పు చేసింది అని అంటూ ఉంటే, ఊరుకోండి అల్లుడు గారు, మీరు ఎవరి కోసమో అప్పు చేసి మా మీదకి ఆనంద వేస్తారేంటి? మమ్మల్ని మీ నాన్నగారి దృష్టిలో తప్పులు వాళ్ళగా చూపిస్తారేంటి? మీరు మీ నాన్నగారి దగ్గర తప్పు చేయని వాడిలాగా ఉండాలని మమ్మల్ని తప్పు చేసిన వాళ్ళలాగా చూపిస్తారా అంటూ భాగ్యం అయితే రివర్స్ అవుతుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది నర్మద. ఇక ఆపుతారా? చివరికి అల్లుణ్ణి కూడా బలి బలి చేయాలని చూస్తున్నారా? అల్లుడి మీద కూడా నిందలు వేస్తున్నారా? మీకు మీరు గొప్పనిపించుకోవడానికి చివరికి అల్లుడిని కూడా మా మావయ్య గారి ముందు చులకన చేసి మాట్లాడుతున్నారా? మావయ్య గారు, వీళ్ళు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు, చేసేవన్నీ మోసాలు. అసలు వీళ్ళు కోటీశ్వర్లు కాదు. వీళ్ళు ఇప్పటి జీవితమే వీళ్ళకి మునుపటి ఉన్న జీవితం. అంటే ఇతను టిఫిన్ బండి మీద ఇడ్లీలు అట్లు అమ్ముకునేవాడు. ఈవిడ చట్నీలు చేస్తూ ఇంట్లోనే ఉండేది. మన సంబంధం దొరికేసరికి వీళ్ళు కోటీశ్వర్లు అని చెప్పి అబద్ధం చెప్పి మన చందుబాబు గారికి ఇచ్చి వల్లిని పెళ్లి చేశారు. ఎన్నోసార్లు వీళ్ళు మాకు అడ్డంగా దొరికిపోయారు. కానీ ఎప్పటికప్పుడు తప్పించుకుంటూనే ఉన్నారు. ఒకరోజు కూడా వీళ్ళ గురించి మీకు చెప్పాము, కానీ అప్పటికే వీళ్ళు ఐపీ పెట్టేశాము, మోసపోయాము అంటూ వీళ్ళు నాటకం మొదలు పెట్టారు. అయిన వాళ్లే మోసం చేస్తున్నారు అంటూ మిల్లులో జరిగిన గొడవ చూసి మీరు తట్టుకోలేకపోయారు. మళ్ళీ ఈ విషయం తెలిస్తే మీరు తట్టుకోలేరని నేనే నిజాన్ని దాచిపెట్టాను మావయ్య గారు. అలాగే అసలు ఆ నగల విషయంలో కూడా వీళ్ళు పెద్ద నాటకమే ఆడారు. ఆ రోజు వీళ్ళ బండారం బయట పెట్టిద్దామనుకున్నాము. వరలక్ష్మి వ్రతం రోజు చెంబులో నగలు ఇరుక్కుపోయాయి అంటూ వీళ్ళు నాటకమాడారు. అసలు వల్లి దగ్గర ఉన్నవి గిల్టు నగలు, ఆ నగలన్నీ మీరు ఎక్కడ చూస్తారా అని చెప్పి తను ఆ నాటకం ఆడింది అని అంటూ మొత్తం నిజాలన్నీ బయట పెట్టేస్తుంది నర్మద. భాగ్యం చేసిన కుట్రలు మోసాలు బయట పెట్టడంతో ఇక వెంటనే వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే అయిపోయింది, నా కాపురం కుప్ప కూలిపోయింది, అందరి ముందు మా బండారాన్ని నర్మద బయట పెట్టేసింది అని షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక రామరాజు అయితే మమ్మల్ని ఇంత మోసం చేస్తారా అంటూ ఆనందరావుని చంప పగలగొడతాడు. అప్పుడే ఇక నా వేదవతి వచ్చి భాగ్యాన్ని చంప పగలగొడుతుంది. నా కొడుకుని ఇంత మోసం చేసి పెళ్లి చేసుకుంటారా? రేయ్ పెద్దోడా, అసలు ఇలాంటి మోసం చేసేవాళ్ళని ఇక మనం భరించడం మన వల్ల కాదు. వెంటనే వల్లిని ఇంట్లో నుంచి బయటికి గెంటేసాయి అని అంటూ ఉంటుంది వేదవతి. ఈ మోసంలో వల్లికి కూడా భాగముంది కదా, ఇలాంటి వల్లి మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తను ఇంత మోసం చేస్తున్నా సరే ఒక్క మాట కూడా అసలు మన ముందు బయట పెట్టకుండా వాళ్ళ అమ్మోళ్ళే సపోర్ట్ చేసి మాట్లాడింది. అసలు ఎన్నిసార్లు వీళ్ళు మనల్ని మోసం చేశారు అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే, రే పెద్దోడా, ఇది నీ జీవితానికి సంబంధించిన విషయం, వీళ్ళు మనల్ని మోసం చేశారు, కానీ వల్లి ఇప్పుడు నీ భార్య, నీ నిర్ణయం మీద ఆధారపడింది, నువ్వే నిర్ణయించుకో ఏం చెయ్యాలన్నది అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. లేదు నాన్న, నిన్ను ఇంత మోసం చేసి మన కుటుంబాన్ని ఇంతలా మోసం చేసిన వీళ్ళని నేను క్షమించను, వల్లిని ఇప్పుడే బయటికి గెంటేస్తాను అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక వల్లి అయితే రామరాజు కాళ్ళు పట్టుకుంటుంది. మావయ్య గారండి, నా బ్రతుకు అన్యాయం కానివ్వకండి, నేను ఆయన్ని వదిలి ఉండలేను, ఆయన అంటే నాకు ప్రాణమండి. మా అమ్మ వాళ్ళు డబ్బుంటేనే మీరు నన్ను కోడలుగా చేసుకుంటారని నాటకమాడారు తప్ప వేరే ఉద్దేశంతో మిమ్మల్ని మోసం చేయాలని కాదు, నా భవిష్యత్తు బాగుంటుందని ఇలా అబద్ధం చెప్పారు అంతే తప్ప వాళ్ళు మోసం చేసేవాళ్ళు కాదు మావయ్య గారు. మావయ్య గారు, నాకు దీంట్లో ఎటువంటి సంబంధం లేదు, నన్ను ఈ తప్పులో అస్సలు కూడా భాగస్వామ్యం చేయకండి. నేను అప్పటికి మా అమ్మకి చెప్తూనే ఉన్నాను, అమ్మ ఏదో ఒక రోజు నిజం బయటపడితే నా కాపురం కూలిపోతుంది, నా భర్త లేకుండా నేను బ్రతకలేనని అప్పటికి నిజం చెప్పేద్దామని అడిగాను మావయ్య గారు. కానీ మా అమ్మ వాళ్ళు ప్రతిరోజు అబద్ధం మీద అబద్ధం చెప్తూనే ఉన్నారు తప్ప నా మాట వినిపించుకోలేదు అని అంటూ ఏడుస్తూ ఉంటుంది వల్లి అయితే. ఇక వల్లి అలా ఏడవడం చూసి రామరాజు అయితే ఇక అలాగా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే నర్మద అయితే, మావయ్య గారు ఇప్పుడు వాళ్ళు చేసిన మోసం బయటపడిపోయింది, ఇక వాళ్ళు ఎటువంటి తప్పులు చేయరు. చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల జీవితం మన చేతులారా మనం నాశనం చెయ్యలేం కదా, వల్లిని క్షమించండి అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది వేదవతి, లేదు నర్మద, ఇలాంటి మోసం చేసేవాళ్ళు ఎప్పటికీ కూడా మోసం చేస్తూనే ఉంటారు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే నర్మద చెప్పిన దాంట్లో కూడా తప్పు లేదు వేదవతి, వల్లి ఇక్కడ ఉండాలంటే నేను ఒక కండిషన్ పెడుతున్నాను అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే మీరేం చెప్పినా చేస్తాను మావయ్య గారు, మీరు ఎలా ఉండమంటే అలాగే ఉంటాను, నన్ను మాత్రం మా ఆయన్ని నన్ను దూరం చేయకండి అని ఏడుస్తూ ఉంటుంది వల్లి అయితే. అవును, మేం చేసిన తప్పుకి మా కూతురికి శిక్ష వేయకండి అన్నయ్య గారు అని భాగ్యం కూడా అడుగుతూ ఉంటుంది. అయితే నేను చెప్పిన కండిషన్కి ఒప్పుకుంటేనే నువ్వు ఇంట్లో కాపురం చేస్తావు, లేకపోతే నీ పుట్టింటికి వెళ్ళిపోతావు అని రామరాజు అంటూ ఉంటాడు. ఇక చెప్పండి మావయ్య గారు, మీ కండిషన్ ఏంటి అని వల్లి అయితే అడుగుతూ ఉంటుంది. ఈ రోజు నుంచి నీకు పుట్టిల్లు లేదు, నీకు నీ పుట్టిల్లుతో ఎటువంటి సంబంధం లేదు అని రామరాజు అయితే అంటాడు. ఆ మాట విని భాగ్యం వల్లి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అన్నయ్య గారు, అంత మాట అనకండి అన్నయ్య గారు, మా వల్లి మా అమ్మడు చూడకుండా మాట్లాడకుండా మేము ఉండలేము అని అంటూ ఉంటే, మోసం చేసేటప్పుడు మీకు ఇలాంటివేమీ గుర్తుకు రాలేదా అని రామరాజు అంటూ ఉంటాడు. చూడమ్మా వల్లి, ఇది నీ నిర్ణయం మీదే ఆధారపడింది. నువ్వు ఇక్కడ ఉండాలంటే నీ పుట్టింటిని వదిలేసుకోవాలి, శాశ్వతంగా మీ అమ్మకి దూరం కావాలి, వాళ్ళతో మాట్లాడటం కలవడం ఏమీ కూడా చెయ్యకూడదు.
అందుకు ఇష్టమైతేనే నువ్వు ఇంట్లో ఉండు అని రామరాజు అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.